శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగోత్రభస్య గోత్రభవాయ కొండస్య గోత్రభవస్య అజమనావేశ్య నాగేశ్వరరాజు నామధేయస్య సాయి గాయత్రి నామధేయస్య ప్రణవాదిత్య నామధేయస్య యశస్విని నామధేయస్య సహ కుటుంబ బాంధవ సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన వ్యాపారంగిన అత్యంత అనుకూలత పరిచితరస్తో శ్రీ మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తో. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుభకాయ నమః. ఓం జగద్రక్షణ విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయ నమః. ఓం శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్పై రూపే అక్షతాంచ సమర్పయామి. ఇదమంగళ నీరాజనం కృత్వా. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మకోరభ్య ఘోరేభ్య ఘోర ఘోరతరేభ్య సర్వేభ్య సర్వద్రవేభ్య నమస్తే అస్తు రుద్రరూపేభ్య శ్రీ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి నమః. ఇది ఆనంద మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్న నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు యశస్విని గారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం జరుగుతుంది. జరిపించి వారు వారి యొక్క తల్లిదండ్రులు నాగేశ్వరరాజు గారు, సాయి గాయత్రి గారు మరియు ప్రణవ్ ఆదిత్య గారు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులు. వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వెన్నంటే ఉండాలని కోరు ఉండాలని కోరుకుంటూ యశస్విని గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవ నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ జరుపుకుని నూట యాభై మంది నాలుగు అభాగ్యులకు ఆకలి తీర్చని కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. మరొక్కసారి యశస్విని గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆశీర్వాదం అందజేస్తున్నాం. ఓం శతమానం భవతి శతాయు పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమిజం దీర్ఘమాయుః. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.